డిజెఎఫ్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రామ్నగర్లో గల పాత కలెక్టరేట్ దగ్గరలోని భవన నిర్మాణ కార్మిక ఆఫీస్లో నిర్వహించబడును. ఈ సభను విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా మహిళా అధ్యక్షురాలు వోడ్నాల లత కోరారు. ఈ సందర్భంగా లత మాట్లాడుతూ, డిజెఎఫ్ రాష్ట్ర, అన్ని జిల్లా కమిటీల ప్రమాణస్వీకారోత్సవ కార్యక్రమం అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల డిజెఎఫ్ కుటుంబ సభ్యులు, మిత్రులు, నాయకులు, కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేయగలరు అని అన్నారు.
డీజేఎఫ్ కుటుంబ సభ్యులకు నమస్కారం. పెద్దపల్లి జిల్లా డీజేఎఫ్ మహిళా అధ్యక్షురాల్ని. మన డీజేఎఫ్ రాష్ట్ర మరియు జి- అన్ని జిల్లా కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ డీజేఎఫ్ వ్యవస్థాపకులు, డీజేఎఫ్ కుటుంబ సభ్యులు, మిత్రులు, కార్యకర్తలు అందరూ పాల్గొని సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. కొంతమంది వ్యక్తులు డీజేఎఫ్ను కించపరిచే విధంగా మాట్లాడుతూ సభను జరగనివ్వమని చెప్తూ దుష్ప్రచారాలు చేస్తున్నారు. వారికి చెంపపెట్టుగా మన డీజేఎఫ్ సభ్యులందరూ ఎక్కువ మొత్తంలో పాల్గొని సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.